దేవుడు ఎవరు? ఆయన అస్తిత్వం ఏమిటి అనే విషయాల్లో యూదులు, క్రైస్తవులు, ముస్లింల మధ్య భేదాభిప్రాయాలున్నాయి. ఉదాహరణకు క్రైస్తవుల్లో ఉన్న త్రిత్వభావన అనగా ట్రినిటీను యూదులు తిరస్కరిస్తారు. ముస్లింలు కూడా దాన్ని తిరస్కరిస్తారు. అంతమాత్రం చేత ఆ మూడు మతాలకు వేర్వేరు దేవుళ్ళు ఉన్నారని అర్థం కాదు. ఎందుకంటే ఆ విశ్వమంతటికీ నిజదేవుడు ఒక్కడే. ఇస్లాం చెప్పేది ఏమిటంటే ఇతర మతాల వాళ్లు కూడా అల్లాహ్నే విశ్వసిస్తున్నారు. కాని అల్లాహ్ను ఏ విధంగా విశ్వసించాలో ఆ విధంగా విశ్వసించటం లేదు. దేవుడు ఫలానా విధంగా ఉంటాడని స్వయంగా కల్పనలు చేసుకుని విశ్వసిస్తున్నారు. బట్ allah ముస్లింల దేవుడు మాత్రమే కాదు. allah అంటే ముస్లిముల దైవం, ఇంకో పేరున మరోజాతి వారి దైవం అని జనం చెప్పుకుంటూ ఉంటారు. ఇది కూడా పొరపాటే. ఇస్లాం సర్వమానవాళిని ఒకే తల్లిదండ్రుల సంతానంగా పరిగణిస్తుంది. వారందరి దైవం కూడా ఒక్కడే. ఆ నిజమైన సృష్టికర్త తాను ఎలా ఉంటాడో ఖురాన్ గ్రంథంలో నూట పన్నెండవ అధ్యాయములో ఇలా తెలియజేస్తున్నాడు. మీరు చెప్పండి, ఆయన allah అద్వితీయుడు ఒక్కడే. allah నిరపేక్షాపరుడు అయిన ఎవరి ఆధారము అక్కరాలేనివాడు. అందరూ ఆయనపై ఆధారపడేవారే. ఆయనకు సంతానము ఎవరూ లేరు మరియు ఆయన ఎవరి సంతానము కాదు. ఆయనకు సరిసమానులెవరూ లేరు. allah నిజమైన ఆరాధ్యుడు ఒక్కడు. ఆయనకు ఎవరి అవసరమూ లేదు. ఆయన ఎవరిపైనా ఆధారపడిన వాడు కాడు. అందరికీ ఆయన అవసరం ఉంది. అందరూ ఆయనపైనే ఆధారపడి ఉన్నారు. allah అందరికన్నా వేరైనవాడు, నిరపేక్షాపరుడు. ఆయనకు సంతానం లేదు. ఆయనకు తల్లిదండ్రులు సైతం లేరు. ఆయన ఎవ్వరినీ కూడా కుమారులుగా కాని కుమార్తెలుగా గాని చేసుకోలేదు. ఆయన ఉనికిలో గాని, ఆయన గుణగణాలలో కాని, ఆయన అధికారాలో కాని ఆయనకు భాగస్వాములు లేరు. ఆయనకు సరిజోడి కూడా లేరు. డో ఖురాన్ షూరా పదకొండులో ఇలా ఉంది, ఆయనలాంటిది సృష్టిలో ఏదీ లేదు. ఒక హదీస్ ఖుద్సీలో allah ఈ విధంగా సెలవిచ్చాడు, మానవుడు నన్ను దూషిస్తున్నాడు అంటే నాకు సంతానాన్ని ఆపాదిస్తున్నాడు. వాస్తవానికి నేను ఒక్కడినే. నేను నిరపేక్షాపరుణ్ణి. నేనెవరినీ కనలేదు. నేనెవరికీ పుట్టను లేదు. నాకు సరిజోడి కూడా ఎవరూ లేరు. ఈ విధంగా బహుదైవారాధకుల మూఢనమ్మకాలు, అల్లాహ్కు కుమారులను ఆపాదించే వారి మిథ్యావాదాలు, దైవానికి భాగస్వాములను కల్పించేవారి యొక్క కాల్పనిక సిద్ధాంతాలు అన్నీ నిర్ద్వంద్వంగా ఖండించబడ్డాయి.
ముస్లిమేతరులకు ఇస్లాం గురించి ఉన్న అనేక పెద్ద అపోహల్లో allah అనే పదానికి సంబంధించిన అపోహ కూడా ఒకటి. ముస్లింలు క్రైస్తవుల, యూదుల దేవుణ్ణి కాకుండా వేరెవరో దేవుణ్ణి ఆరాధిస్తారని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి ఇదంతా ఓ అపోహ మాత్రమే. ఎందుకంటే allah అనే పదం దేవుడు అనే పదానికి పర్యాయపదం. దేవుడు అందరికీ ఒక్కడే.